Hello all, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలా న్యాచురల్ వీడియో అండి. అక్క వాళ్ళ బావి దగ్గరికి వెళ్తున్నాం ఈరోజు. అసలు ఎంత ఎంజాయ్ చేశారంటే పిల్లలు కానీ మేము కానీ బాగా ఎంజాయ్ చేశాము. పొల్యూషన్కి దూరంగా ప్రకృతికి దగ్గరగా వెళ్ళి బాగా ఎంజాయ్ చేశాము. నేచర్ని ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. మీ చిన్నప్పటి జ్ఞాపకాలు ఖచ్చితంగా విలేజ్లో ఏయో ఒకటి ఉంటాయి కదా, అవి ఖచ్చితంగా మీకు గుర్తొస్తాయి. చూసేయండి.
మేము మామిడికాయలు తెంపుకోపోతున్నామండి. చూడండి, పెద్ద మామిడి చెట్టు ఉంది మా అక్క వాళ్ళకి. ఒక్కటే చెట్టు ఉంది కానీ బాగా కాస్తుందండి. ఆల్రెడీ ఒకసారి తెంపారు, మళ్ళీ ఇప్పుడు ఇది సెకండ్. ఇటు చూసి చెప్పు పండు.
హలో ఎవ్రీవన్, ఇవాళ మేము మా పెద్ద డాడీ వాళ్ళ బావి దగ్గరికి వెళ్తున్నాం.
కాకపోతే ఇది కంచలాగా వేసిర్రు.
అంటే ఈ కాయలు పోతున్నాయని కంచెలాగా వేయించారు.
చూడు, పుల్లగా ఉంటాయి అవి.
పులుపు కాయలు,
పులుపు కాయలు, పచ్చడి కాయలు.
పచ్చడి కాయలు.
చూడు కాయలు చూడండి ఎన్ని కాసాయో.
ఈ చెట్టు స్పెషాలిటీ ఏంటంటే కాయలు ఉన్నప్పుడే పుల్లగా ఉంటుంది, కలర్ చేంజ్ అయినాక తీయగా అవుతాయి.
ఆహా,
చాలా కలర్ చేంజ్ అవుతాయి చూడు, మంచిగా పండు ప్లేస్ కి
అంటే చెట్టు మీదనే పండ్లు అయితే స్వీట్ ఉంటాయి.
స్వీట్ ఉంటాయి. ఇప్పుడు కాయలాగా తెంపితే కచ్చిగా ఉంటే పుల్లగానే ఉంటాయి.
తెంపు నానా, తెంపుకో, కానీ జాగ్రత్త. తెంపురా దీక్షిత్. మామిడికాయ కొంచెం ఇటు అటు అది కొంచెం ఆర. ఇది చూడు, ఇట్లే చూపిద్దాం. ఇది ఇంగో ఇది ఇప్పుడే పాకానికి ఇట్లా వస్తుంది.
అక్క చెప్పింది కదండి ఈ చెట్టు స్పెషాలిటీ. కాకపోతే ఇవి తెంపిన తర్వాత కొంచెం వామ స్మెల్ అనిపించిందండి. ఇది ఒకప్పుడు ఇంకా చాలా ఉండేదంట ఆ స్మెల్. అది కొన్ని చెట్లకు ఉంటుందంట. నాకైతే ఫస్ట్ టైమే అండి తెలిసింది. అక్క వాళ్ళకి 2 సైడ్స్ ఉందండి రోడ్డుకు, అటు సైడు ఇటు సైడు ప్లేస్ ఉంది. అటు సైడ్ ఏమో మామిడి చెట్టు ఒకటే ఉంటుంది, ఇటు సైడ్ ఏమో కొంచెం కౌలుకి ఇచ్చారు.
డాడీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఫాస్ట్ పెద్ద డాడీ అని
కూర్చో.
చిన్న బావ చిన్నప్పుడు పెట్టిన టేక్ చెట్లు ఇవన్నీ.
ఏ టేక్ చెట్లు
కనిపిస్తుందా?
బావ చిన్నప్పుడు పెట్టిన టేక్ చెట్లు అవి.
ఒకసారి పిల్లలతో కూడా పెట్టియండి, అట్లా గుర్తుకుంటాయి. అప్పుడు బావి దగ్గరికి బాగా వచ్చేదా బావా?
రోజు వచ్చేది.
అవునా?
ఇప్పుడు బంద్.
అప్పుడు రోజు వచ్చి అంటే అంతకుముందు ఏం వేసేది అక్కడ? వడ్లేనా?
పెద్ద చెట్టు కాడికి పోనీ.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, గేగులు గుర్తున్నాయండి. అసలు నాకైతే ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టము. ఈ తాటి పండ్లు రాలి కింద పడేసి మొలకలు వస్తాయి కదా, ఇవి తర్వాత గేగుల్లాగా అవుతాయి. అసలు ఎంత బాగుంటాయో, నాకైతే ఫేవరెట్ అండి. అసలు మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే మాత్రం ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ప్లేస్లో గోంగూర వేశారండి, పుంటికూర అంటారు కదా, అది వేశారు. ఇప్పుడిప్పుడే మొలకలు వచ్చాయి. ఇంకా తర్వాత మళ్ళీ తీసేసి సపరేట్ చేసి వేస్తారంట.
ఈ తుమ్మ చెట్టుకి ఎక్కువ రింగన పురుగులు ఉంటాయి.
దీని మీద ఒక తాటికాయలు పడాలి ఇప్పుడు.
వాయిస్ ఓవర్ ఇస్తున్నాయి.
లేరు, ఎవ్వరు లేరు గొర్రెలు.
సౌండ్ చేయకు, సౌండ్ చేయకు.
నేను
ఆహా, అది పికాక్ సౌండ్ కాదు, ఇది పికాక్. ఏంట్రీస్?
ముంజలు.
ముంజలా?
ఆ చెట్టు కింద పడిపోయింది.
అవునా?
మరి ఇంకొకటి ఉంది అక్కడ.
అవి మనకు అందవు.
చాలా చిన్న పళ్ళు.
బోర్, ఈ రెండు బోర్లల్లో ఇంకా అది మంచిగా పడ్డట్టుంది నీళ్ళు కారుతుంది.
రెండు వాటర్ మంచిగా పడ్డాయి.
లాంగ్ అలా వేయగలుగుతారా? కరివేపాకు చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. తాటికాయలు కూడా ఫుల్ ఉన్నాయండి, చాలా చెట్లకు ఉన్నాయి, కొన్ని తెంపేశారు అట్లా. పక్షులు కూడా ఉంటున్నాయి. కొమ్మ అడ్డొస్తుందండి. ఇది పాతకాలం బావి అంట.
చూడుర్రి కళ్ళు తెరిచి.
ఇప్పుడేం నిద్రపోతలేరులే.
ఫోకస్. ట్రై చేయరా అరే?
వాళ్ళు ఎట్లా తీస్తారంట?
అబ్బా దీక్ష, నువ్వు కావాలని సాధించుకున్నావు.
ఏ దారా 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 దా.
మళ్ళా
అరే ఆగురు. నీళ్ళు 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 వస్తుంది. సౌండ్ వచ్చినప్పుడు నీళ్ళు వస్తుంది. సౌండ్ వచ్చినప్పుడు నీళ్ళు వస్తుంది. చెయ్యరా దాన్ని వేయరు, మళ్ళీ నీళ్ళు పడతాయి. ఒక్కొక్కటి చెయ్యరు,
అర్థం కాలే.
చెయ్యరా, నీళ్ళు మళ్ళీ రావు.
మమ్మీ, నేను ఎప్పుడో స్విమ్మింగ్ చేస్తాను.
చల్ల ఉంది.
దానికి అడ్డం నిలబడుతున్నాడు.
ఏ ఇప్పుడు ఫ్రెండ్స్
భూమి లోపల
మళ్ళీ ఒకసారి ఎందుకు వస్తున్నానా?
అంటే కొన్ని జాము కాదండి.
అంటే కొంచెం.
ఏ నువ్వు ఆగరా. ఏ నువ్వు ఆరా రే. ఆగసేపు అయిపోయింది, నీటన్ అయిపోయింది. చికెన్ పెరిగిన ఎయిర్లైన్.
పక్షులు కూడా ఉంటున్నాయి. కొమ్మ అడ్డొస్తుందండి. ఇది పాతకాలం బావి అంట. శ్రీహాను హోలీ సేమ్ యాక్షన్.
ఫుడ్ కూడా తీసుకొని వెళ్ళాము. మంచిగా తినేసి బాగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వాళ్ళతో షేర్ చేయండి. Please like, share and subscribe to my channel. ఇలా పొలాల దగ్గరికి, బావుల దగ్గరికి వెళ్ళే ఛాన్స్ వస్తే మాత్రం పిల్లల్ని తీసుకొని ఖచ్చితంగా వెళ్ళండి అండి. మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. Thank you.